జగ్గంపేట నియోజకవర్గం తెలుగు యువత ఉపాధ్యక్షులు బద్ది సురేష్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ జిల్లా టిడిపి అధ్యక్షులు జ్యోతుల నవీన్ హాజరై కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి ఆశీస్సులు అందించారు. అనంతరం ప్రభుత్వ వైద్యశాలలో రోగులకు పండ్లు, రొట్టెలు, ఆహార ప్యాకెట్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా దళిత నాయకులు వల్లూరు సత్యానందం మాట్లాడుతూ నియోజకవర్గ తెలుగు యువత ఉపాధ్యక్షులు బద్ది సురేష్ జన్మదినం పురస్కరించుకుని పలు సేవా కార్యక్రమాలు నిర్వహించామని, జ్యోతుల నెహ్రూ, జ్యోతుల మణి దంపతులు జిల్లా టిడిపి అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఆశీస్సులు తీసుకున్నారని, ఆయన మరెన్నో ఉన్నత పదవులు నెహ్రూ ఆశీస్సులతో పొందాలని కోరుకుంటున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మారిశెట్టి భద్రం, జీను మణిబాబు, కొత్త కొండబాబు, పాండ్రంగి రాంబాబు, దేవరపల్లి మూర్తి, నీలం శ్రీను, మండపాక అప్పన్న దొర, కింగం రమణ, అరట పోలీసు, పల్లేల సురేష్, నకిరెడ్డి సూర్యవతి, తిప్పన సత్యవతి, చెలికాని హరి, నాగిరెడ్డి అనిల్, బద్దిగిరిబాబు, భీమన స్వామి, వీరభద్రల జగన్ అధిక సంఖ్యలో టిడిపి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, యువగళం టీం సభ్యులు పాల్గొన్నారు.
అనిల్ చూడు, ఎలా చూడండి గురుగారు. స్వామి ఫోటోలు పడతారు. గురుసేది నాయకత్వం. పర్లేదు పర్లేదు.
ఈరోజు జ్యోతుల నెహ్రూ గారు, జ్యోతుల నవీన్ కుమార్ గారు, జ్యోతుల మణమ్మ గారు ఆశీస్సులు అందుకొని జగ్గంపేట నియోజకవర్గం తెలుగు యువత ఉపాధ్యక్షులు బద్ది సురేష్ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఈరోజు జ్యోతుల నెహ్రూ గారి ఆశీస్సులతో ఎదుగుతూ ఉన్నారు. మరి ముఖ్యంగా బద్ది సురేష్ గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ సామాజిక స్పృహతో ఎదుగుతూ ఈనాడు తెలుగుదేశం పార్టీ జగ్గంపేట నియోజకవర్గం తెలుగు యువతగా ఎదిగారు.
మరి ముఖ్యంగా ప్రభుత్వ ఆసుపత్రి ఏదైతే ఉందో రోగులకు ఫ్రూట్స్ అలాగే రొట్లు పంచిపెట్టడం జరిగింది. అదేవిధంగా ఎవరన్నా పుట్టినరోజు పేరు చెప్పి పబ్బుళ్ళంట క్లబ్బుళ్ళంట విలాసంగా బతుకుతూ ఉంటారు. ఏదో చుక్క మందుకి అలాగేలాగా విలాసానికే ఉండే పరిమితమైన ఈ యువతలో మరి బద్ది సురేష్ గారు తన జన్మదినాన్ని పురస్కరించుకుని మరి ఆసుపత్రిలో రోగులకి ఏదన్నా చేయాలి, ఫ్రూట్స్ లేకపోతే రొట్లు ఏటో పంపిణీ నేను చేయాలని మంచి మానవతా దృక్పథంతో సేవలు అందించడానికి ఆయన జన్మదినాన్ని పురస్కరించుకుని రావడం మాకు ఎంతో ఆనందదాయకం. మరి ముఖ్యంగా మహిళలు అలాగే యువత అందరూ కూడా ఆయన జన్మదినాన్ని సెలబ్రేషన్ చేసి ఎంతో ఆనందంగా మరి ముందుకు వచ్చారు. మరి మునుముందు మంచి పదవులు ఆయన అలంకరించాలని జ్యోతుల నెహ్రూ గారు, నవీన్ కుమార్ గారు, మనమ్మ గారు ఆశీస్సులతో ఆయన మునుముందు మంచి పదవులు అలంకరించాలని మనసారా దేవుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.